నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కొత్తగూడెం జిల్లా ఇల్లందులో నిర్వహించిన పి ఓ డబ్ల్యు జిల్లా తరగతుల కార్యక్రమంలో పి ఓ డబ్ల్యు జాతీయ కన్వీనర్ సంధ్య, టీపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కవిత పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో సంధ్య మాట్లాడుతూ ఉద్యమాలకు చైతన్యగడ్డ ఇల్లందు ప్రాంతమని, లక్షలాది పోడు భూములు ఎకరాల సాధనలో మహిళలు సైతం చైతన్యవంతమైన ఎన్నో పోరాటాలు చేశారని, మహిళలు భాగస్వామ్యం లేకుండా ఏ పోరాటాలు లేవన్నారు. ఈ కార్యక్రమంలో భూక్యా పద్మ, నోముల కళావతి, పెద్దకొన్ని ఆదిలక్ష్మి, కల్తీ రాములమ్మ, రేళ్ల నాగలక్ష్మి, మోకాల సుగుణ తదితరులు పాల్గొన్నారు.
ఆ సమానత్వం కోసమే మనం పోరాటం చేస్తున్నాం. కానీ అది ఇప్పట్లో మనకు కనిపించేటట్లు లేకపోగా ఇటువంటి సమస్యలు సమాజం సపోర్ట్ చేస్తూ స్త్రీని అణగదొక్కుతుంది. దయచేసి మిత్రులారా, మనమందరం తెలుసుకోవడంగా వంటలు చేయగలం, బయటకెళ్ళి ఉద్యమాలు చేయగలం, చక్కగా ఆఫీసులకు వెళ్ళి గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసి లక్ష లక్షలు సంపాదించగలం. అంత తెలివి ఉంది, అంత ఓపిక ఉంది, అంత సమర్థత ఉంది. వీటన్నిటినీ తక్కువ చేస్తూ ఇవేమీ లేవు. మీరు పురాతన శాస్త్రంలో, మనుధర్మ శాస్త్రంలో స్త్రీ అంటే ఇలాంటి డ్రెస్ వేసుకోవాలి, కొంగంత ఇట్లా కప్పుకొని ఉండాలి, ఇలానే తయారవ్వాలి, వంట్లో ఇంట్లోంచి బయటికి రావద్దు, ఏదైనా మగవాడే పోయి బయట మాట్లాడాలి, మగవాడి నిర్ణయమే నిర్ణయం అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సమాజంలో దాన్ని మెల్లిమెల్లిగా మళ్ళీ ఏం చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. పేరుకు మాత్రం స్పీచ్లు మాత్రం నాయకులు బ్రహ్మాండంగా ఇస్తారు, స్త్రీ అంటే ఆదిశక్తి, పరాశక్తి అని. ఏమైపోయినాయి ఇవన్నీ? మరి వాళ్ళు తీసుకునే నిర్ణయం ఇప్పటి వరకు పార్లమెంట్లో మహిళా బిల్లు వచ్చిందా? కొన్ని ఏళ్ళు అవుతుంది, రావటం లేదు. కొన్ని లెసన్స్ లో అయితే మహిళలను కించపరుస్తూ కొన్ని లెసన్స్ ఉన్నాయి పుస్తకాలలో. అంటే పిల్లలకు చిన్నప్పటి నుంచే అరే ఆడవాళ్ళంటే ఇట్లరా ఇట్లరా అని వాళ్ళు మెదడంతా పాడు చేస్తున్నారు. అట్లాంటి విషయాలలో కూడా మనం పోరాటం చేయడం జరిగింది, కొన్ని లెసన్స్ తీసేయడం కూడా జరిగింది. మనం పోరాటం చేస్తేనే మన హక్కులు నిలబడతాయి. అందుకనే ముందు మన బాధ్యతలు, తర్వాత మన హక్కుల కోసం మనం పోరాటం చేయాలి. హక్కులు అంటే ఏంటివో అని కాదు, కోట్లు అవి కావాలని కాదు, ముఖ్యంగా ప్రాథమికమైనటువంటి జీవన విధానం కూడా సరిగా లేకుండా చాలా మంది మహిళలు బ్రతుకుతున్నారు. అణగారిన వర్గాలలో అయితే మరీ ఎక్కువ. అందుకనే చెప్తున్నా మిత్రులారా, ఎవరు ఉన్నా కూడా మన సమస్యకు మూలం ఏంటి, ఈ సమస్యను ఏ విధంగా చేస్తే మనం పరిష్కారం చేయగలము, వీటిని పరిష్కరించాలి అని అంటే ఎటువంటి కార్యక్రమాలు మనం చేపట్టాలి. ఒకరం చేయలేము.
అమల రకాల మనం ఒక్కరం చేయలేము, ఎందుకంటే సమాజము బలమైనటువంటి సమాజం మనకంటే ఆపోజిట్ గా ఉన్నది. అందుకని మనం అందరం ఏం చేయాలంటే ఒక గ్రూప్ గా, ఒక సంఘంగా నిలబడాలి, పోరాటం చేయాలి, మనం సాధించుకోవాలి.
స్థాయి క్లాసుల్ని మనం రాజకీయ తరగతులు నిర్వహించుకుంటున్నాం. ఉద్యమాలకు కేంద్రమైనటువంటి ఇల్లందులో, ఇల్లందు చుట్టూ ఈ అడవి పోడు భూముల కోసం పోరాడినటువంటి గడ్డ, లక్షల పోడు భూములు పంచుకున్నటువంటి గడ్డ, ఈ గడ్డ మీద మనం మన క్లాసులు నిర్వహించుకుంటున్నాం. భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం సాగిన విప్లవోద్యమంలో సగభాగమైన మహిళలు కీలక పాత్ర పోషించారు. మహిళల భాగస్వామ్యం లేకుండా, మహిళల త్యాగాలు లేకుండా ఇక్కడ ఈ ప్రాంతంలో లక్షల ఎకరాల భూమి పంపిణీ జరగలేదు. మహిళలు ముందుండి పోరాడకుండా ఆ పోడు భూముల రక్షణ పోరాటం సాగడం లేదు. పోడు భూముల చుట్టూ కందకాలు తవ్వి నాలుగు అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల లోతు ట్రెంచింగ్లు చేస్తే వాళ్ళు ఫెన్సింగ్లు కడుతుంటే బుల్డోజర్ల అడ్డం పడుతున్నది ఈ మహిళలే. ఈ ప్రాంతంలో పసి బిడ్డల్ని పట్టుకుని జైలుకి వెళ్ళిన మహిళలు ఎందరో. ఒక లలితక్క, ఒక శాంతక్క ఈ ప్రాంతం నుంచే అమరులయ్యారు. ఎమర్జెన్సీలో అన్నల జాడ తెలవద్దని శాంతక్క తన పసిబిడ్డ, పాలు తాగే పసిబిడ్డని ఊపిరాడకుండా గొంతు నొక్కి తన బిడ్డని త్యాగం చేసుకున్న శాంతక్క అదే అడవిలో ఎన్కౌంటర్లో అమరురాలైంది. ఈరోజు ఆ ఉద్యమం నిర్బంధాలను తట్టుకుంటూ నిలబడడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. వాళ్ళ దేశవ్యాప్తంగా కూడా తిరోగమన భావజాలం ఇప్పుడే మన టీచర్ గారు కవిత గారు చెప్పారు. పోరాడి సాధించుకున్న హక్కుల్ని కోల్పోతున్న స్థితి ఈ దేశంలో ప్రారంభమైంది. ఒక పది సంవత్సరాలుగా వేగవంతమవుతోంది. కొన్ని పాఠ్యాంశాలు మనం రద్దు చేయించుకున్నాం. ఏ పాఠ్యాంశాలు? అట్లమ్మ అట్లు, అందరికీ అట్లు, నాన్నకి నాలుగట్లు, అన్నకి మూడట్లు, తమ్ముడికి రెండట్లు, నాకు ఒకట్టు, అమ్మకు సున్నా. అంటే అమ్మకు కడుపు లేదా? అమ్మకు సున్నానా? అంటే అమ్మ తినొద్దా? అమ్మ తినదు. అమ్మ అందరికీ పెట్టి ఫస్ట్ నుండి అన్నం లేకుంటే నీళ్ళు తాగి పడుకుంటది. అది మనకు బోధించే పాఠం.
అమ్మ వంట చేస్తుంది, నాన్న పడకుర్చీలో కూర్చొని పేపర్ చదువుతాడు, తమ్ముడు క్రికెట్ ఆడతాడు, చెల్లె అమ్మకు వంటకి సహాయం చేస్తుంది. ఇవి బొమ్మలతో పాఠ్యాంశాలు. మన ప్రగతిశీల మహిళా ఉద్యమం ఈ ప్రాంతంలో చైతన్యవంతమైన ఉద్యమాన్ని నిర్మిస్తున్న క్రమంలో ఎందరితోటో కలిసి ఇటువంటి పాఠ్యాంశాన్ని ఎత్తివేయడానికి ఒక పోరాటం చేస్తాం మనం. ఈ పిచ్చి పాఠాలు ఏంటి? స్త్రీ పురుష సమానత్వాన్ని బోధించవలసినటువంటి రాజ్యాంగంలో పొందుపరుచుకున్న స్త్రీ పురుష సమానత్వాన్ని బోధించవలసినటువంటి పాఠ్యాంశాల్లో లింగ వివక్షను పెంచి పోషించే పాఠ్యాలు పాఠ్యాంశాలు ఉండడానికి వీల్లేదు అని కన్నడ చేశాం, ధర్నాలు చేశాం. కరికులంలో అటువంటి చెత్త పాఠ్యాంశాలు తీసేయడానికి పోరాటం చేశాం, సాధించాం. ఉదాహరణకు నేను రెండు చెప్పాను. ఇటువంటి లింగ వివక్ష, బహుశా మీరు డిగ్రీలో ఉన్నారేమో, ఆ కాలంలో మీరు పీజీలో ఉన్నారేమో, లింగ వివక్ష తొలగాలి, ఆ స్థానంలో స్త్రీ పురుష సమానత్వాన్ని బోధించే పాఠ్యాంశాలు పెట్టాలి. వరకట్నం నిషేధం అంటే కాదు, వరకట్న కేసులు పెడితే అబ్బాయిలు జైలుకు పెడితే కాదు, వరకట్నం చట్టరీత్యా నేరం అనే పాఠ్యాంశం పోటీ బోధించండి అని చెప్పారు. అత్యాచారం, లైంగిక వేధింపులు అవి నేరమని అర్థం చేయించండి. ఆమె అంగీకారం లేకుండా ఆమె ఒంటి మీద చెయ్యి వేయద్దు. ఆమె ఎక్కడున్నా, ఎప్పుడున్నా, ఎట్లున్నా, ఎక్కడ ఉన్నది, ఎట్లా ఉన్నది, ఏం చేస్తుంది, ఏం బట్టలు వేస్తుంది, ఇది అనవసరం. ఆమె అంగీకారం లేకుండా ఆమె ఒంటి మీద చెయ్యి వేయడానికి వీలేదని పాఠ్యాంశాన్ని బోధించండి. అత్యాచారాలను నివారించండి. అబ్బాయిలు జైలుకు పోకుండా చేయండి. వరకట్న వేధింపులు, తల్లి తండ్రి సాంప్రదాయం, వాళ్ళు కట్నం తీసుకున్నారు, మేము అదే చేసాం, మళ్ళీ గొడవలు వస్తే కేసులు పెడితే మేము జైలుకు పోతున్నాం అన్న అబ్బాయిలకి వరకట్నం తీసుకోవడం నేరం రా బాబు, అది తీవ్రమైనటువంటి చట్ట ఉల్లంఘన అనే పాఠ్యం బోధించ పాఠం బోధించండి, ఆ పాఠ్యాంశాన్ని పెట్టండి అని కోరాం. ఇవన్నీ రాతపూర్వకంగా ఎన్సీఈఆర్టీకి ఇచ్చాం. రాష్ట్ర సిలబస్ని రూపొందించే పాఠ్యాంశాలు రూపొందించే వాళ్ళకి ప్రాక్టికల్ గా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా స్త్రీ పురుష సమానత్వాన్ని బోధించడానికి ఎటువంటి పాఠ్యాంశాలు ఉండాలో కసరత్తు చేశాం. ఇది చాలా మందితో కలిసి మనం చేసినటువంటి కృషి. దాని ఫలితంగా ఒక మార్పు వచ్చింది. పాఠ్యాంశాలు ఇటువంటి లింగ వివక్షను పెంచి పోషించే పాఠ్యాంశాలు తొలగించి స్త్రీ పురుష సమానత్వాన్ని బోధించే పాఠ్యాంశాలు పెట్టారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.